పది నెలలు ఒక శివలింగాన్ని కడుపులో మోసిన ఒక అమ్మాయి కథే ఇది. పదిహేడు వందల ఇరవై తమిళనాడు ఒక గ్రామంలో దేవి అనే అమ్మాయి ఉండేది. తనకి చాలా సంవత్సరాలుగా పిల్లలు లేరు. ఇందుకోసం తను ప్రతిరోజు ఒక శివుడి గుడికి వెళ్ళి నాకు ఒక బిడ్డ కావాలి అని అక్కడే ఏడుస్తూ ఉండేది. ఇలా తొంభై రోజులు వెళ్తూనే ఉండింది. ఇలా ఒకరోజు రాత్రి తనకి కలలో ఒక కాంతి కనిపించి, నేను నీ కడుపులో పుట్టబోతున్నాను, నువ్వు తల్లివి కాబోతున్నావు అని చెప్పగా సడన్గా దేవి నిద్రలో నుండి లేస్తుంది. అప్పుడు తన కడుపు అనేది కొంచెం పెరిగి ఉండింది. ఇలా కొన్ని రోజుల తర్వాత తన కడుపు కూడా పెరిగింది. కానీ తనకి బిడ్డ మాత్రం పుట్టలేదు. చాలామంది వైద్యులకు చూపించింది. వాళ్ళు నీ కడుపులో అసలు బిడ్డే లేదని చెప్పేశారు. కానీ దేవి మాత్రం నమ్మకంతో ఆ శివుడి గుడి ముందే కూర్చొని నాకు బిడ్డ కావాల్సిందే అని ఏడుస్తుంది. ఆ గుడి నుండి తిరిగి ఇంటికి వస్తూ ఉండగా సడన్గా తన కాలు ఒక రాయికి తగిలి తను కింద పడిపోతుంది. వెంటనే తనకి రక్తం కారడం మొదలైంది. ఆ రక్తం భూమి మీద పడగానే ఆ భూమిలో నుండి ఒక శివలింగం బయటకు వచ్చింది. దాంతోపాటు ఒక మగబిడ్డ కూడా జన్మించాడు. ఇదంతా చూసిన ప్రజలు ఆ శివలింగానికి అక్కడే ఒక గుడిని నిర్మించారు. ఇది రియల్ స్టోరీ కాదు, కేవలం ఫిక్షనల్ స్టోరీ. నచ్చుంటే కామెంట్లో చెప్పండి.